Friends welcome. ఈరోజు మనం జిమెయిల్ పాస్వర్డ్ ఎలా మార్చాలో తెలుసుకుందాం. జిమెయిల్ పాస్వర్డ్ మార్చడానికి మీరు ముందుగా మీ జిమెయిల్ అకౌంట్లోకి లాగిన్ అవ్వండి. నేను నా జిమెయిల్ అకౌంట్లో లాగిన్ అవుతున్నా. వన్స్ లాగిన్ అయ్యాక టాప్ రైట్ కార్నర్లో ఉన్న ఈ లోగో పైన క్లిక్ చేయండి. ఇప్పుడు నేను ఈ లోగో పైన క్లిక్ చేశాక ఒక పాపప్ ఓపెన్ అవుతుంది. ఇందులో manage your Google account button పైన క్లిక్ చేయండి. నేను ఇప్పుడు క్లిక్ చేశాక మీకు వేరే ట్యాబ్లో ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. ఇందులో మీకు జీమెయిల్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది. ఆల్ సెట్టింగ్స్ మరియు ప్రైవసీ, సెక్యూరిటీ అన్నీ ఇక్కడ ఉంటాయి. ఇప్పుడు పాస్వర్డ్ మార్చడానికి లెఫ్ట్ సైడ్లో ఉన్న పర్సనల్ ఇన్ఫో బటన్ పైన క్లిక్ చేయండి. ఇప్పుడు నేను దీనిపై క్లిక్ చేశా. ఇది మీ personal all Gmail related personal information ఇక్కడ కనిపిస్తుంది. మీరు పాస్వర్డ్ మార్చడానికి ఈ పాస్వర్డ్ ట్యాబ్ పైన క్లిక్ చేయండి. ఇప్పుడు నేను దీనిపై క్లిక్ చేశా. ఇది మీ ఎగ్జిస్టింగ్ పాస్వర్డ్ సెక్యూరిటీ పర్పస్ కోసం మళ్ళీ అడుగుతుంది. మీ ఆల్రెడీ ఉన్న పాస్వర్డ్ని ఇచ్చి నెక్స్ట్ బటన్ పైన క్లిక్ చేయండి. ఇప్పుడు ఇది మీకు చేంజ్ పాస్వర్డ్ పేజ్కి రీడైరెక్ట్ అవుతుంది. ఇప్పుడు మీరు మార్చాలనుకుంటున్న కొత్త పాస్వర్డ్ ఇవ్వండి. ఇప్పుడు నేను కొత్త పాస్వర్డ్ ఇచ్చా. అదేవిధంగా సేమ్ పైన ఏది ఇచ్చామో అదే పాస్వర్డ్ కన్ఫర్మేషన్ టెక్స్ట్ బాక్స్లో ఇవ్వండి. ఇప్పుడు నేను నా న్యూ పాస్వర్డ్ ఇచ్చాను. ఇప్పుడు చేంజ్ పాస్వర్డ్ పైన క్లిక్ చేయండి. మీరు చేంజ్ పాస్వర్డ్ పైన క్లిక్ చేశాక మీరు ఆల్రెడీ వేరే మొబైల్లో కానీ ల్యాప్టాప్లో కానీ ఈ జీమెయిల్ అకౌంట్తో లాగిన్ అయ్యి ఉంటే మీకు ఒక పాపప్ ఓపెన్ అవుతుంది. ఆ మొబైల్స్లో సైన్ అవుట్ అవుతుంది అని ఒక పాపప్ వస్తుంది. మీరు అందులో సైన్ అవుట్ అయినా పర్వాలేదంటే ఓకే చేంజ్ my password అన్న బటన్ క్లిక్ చేయండి. ఇప్పుడు నేను చేంజ్ పాస్వర్డ్ కొడుతున్నా, క్లిక్ చేసా. ఇప్పుడు నా పాస్వర్డ్ మారింది. ఇప్పుడు అబ్జర్వ్ చేస్తే లాస్ట్ చేంజ్ టైం కూడా మారుతుంది. ఓకే ఫ్రెండ్స్, పాస్వర్డ్ ఎలా మార్చాలో, జీమెయిల్ పాస్వర్డ్ ఎలా మార్చాలో తెలుసుకున్నారు కదా. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం please like, subscribe and click on the bell icon. Thank you.